మీ ఇంట్లో దేవుడు ఉన్నా లేదా దేవతల సంచారం ఉన్నా ఈ 12 రహస్య సంకేతాలు కనిపిస్తాయి. కానీ మీరు గమనించారా? దయచేసి చివరి వరకు ఈ వీడియో చూడండి, ఎందుకంటే చివరి 12వ సంకేతం అత్యంత అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. అదృష్టవంతులు మీరే కావచ్చు. ఈ 12 రహస్య సంకేతాలను ఇప్పుడు చూద్దాం. ఒకటవ సంకేతం అదృశ్య శక్తి సూచనలు. అకస్మాత్తుగా మీ ఇంట్లోని దీపాలు మినుకుమినుకుమంటున్నాయా? గాలి లేకపోయినా తెరలు కదులుతున్నాయా? ఇది దేవతల సాన్నిధ్యానికి సంకేతం కావచ్చు. హిందూ పురాణాల ప్రకారం దీపం యొక్క వెలుగు లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది. రెండవ సంకేతం పక్షుల గుర్తులు. అనుకోకుండా తెల్లని ఈక కనిపిస్తే అది దేవదూతల సందేశం. కోకిల పాట వినబడినా లేదా చిలుకలు మీ ఇంటికి వచ్చినా అది సౌభాగ్యానికి సూచిక. తులసి చెట్టు చుట్టూ పక్షులు చేరితే అది విష్ణువు యొక్క కరుణ అని నమ్ముతారు. మూడవ సంకేతం సుగంధం మరియు సుమధుర ధ్వనులు. హయాత్తుగా సంపంగ మల్లెపువ్వు లేదా గుడిలోని ధూపం వంటి సువాసన వస్తే ఇది దేవతలు సమీపంలో ఉన్నారని చెప్పే సంకేతం. రాత్రి నిశ్శబ్దంలో శంఖధ్వని లేదా గంటల శబ్దం వినిపిస్తే అది దైవిక శక్తి యొక్క స్పర్శ అని అర్థం. నాలుగవ సంకేతం జంతువుల విచిత్ర ప్రవర్తన. మీ కుక్క లేదా పిల్లి ఖాళీ ప్రదేశం వైపు చూస్తూ అరుస్తుందా? ఆవు పాలు దానంతట అదే పెరుగుతుందా? జంతువులకు దైవిక శక్తిని గ్రహించే సామర్థ్యముందని నమ్ముతారు. ఐదవ సంకేతం కలలు మరియు అంతర్దృష్టి. నిద్రలో సాక్షాత్తు లక్ష్మీదేవి శివుని గమరుకం లేదా వెండి నాణేలు కలలోకి వస్తే ఇది దేవతల ఆశీర్వాదం. హయాత్తుగా మనసులో అంతర్వాణి వినిపిస్తే అది వారి మార్గదర్శకత్వం. ఆరవ సంకేతం పవిత్ర మొక్కల అద్భుతమైన పెరుగుదల. మీ ఇంట్లోని తులసి మొక్క అప్రయత్నంగా పచ్చగా పెరిగిందా? లేదా అరటి చెట్టుకు హయాత్తుగా పువ్వు పూసిందా? హిందూ ధర్మంలో తులసి మరియు అరటి మొక్కలు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనవిగా భావిస్తారు. వీటి సువాసన ఏపుగా పెరగడం దేవతలు మీ ఇంటిని పవిత్రం చేస్తున్నారని అర్థం. ఏడవ సంకేతం పవిత్ర చిహ్నాలు అకస్మాత్తుగా కనిపించడం. బియ్యం మీద స్వయంచాలకంగా ఓం లేదా స్వస్తిక్ గుర్తు ఏర్పడటం, గోడపై విభూది చారలు కనిపించడం వంటివి జరిగాయా? పాలు పోస్తున్నప్పుడు లేదా బియ్యంలో శ్రీ లేదా ఓం ఆకారం కనిపిస్తే, గోడపై విభూది లేదా కుంకుమ చారలు వాటంతట అవే కనిపిస్తే ఇది దేవుడు మీ ఇంటిని ఆశీర్వదించడానికి వచ్చాడనడానికి స్పష్టమైన సంకేతమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్ర చిహ్నాలు మీ కుటుంబానికి శుభం, సమృద్ధిని సూచిస్తాయి. ఎనిమిదవ సంకేతం అనుకోని పవిత్ర వస్తువుల రాక. మీకు తెలియకుండానే ఇంట్లో రుద్రాక్షమాల లేదా గంగాజలం సీసా కనిపించిందా? ఇది దేవుడు మీకు ఆధ్యాత్మిక రక్షణను అందించడానికి పంపిన సంకేతమని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్ర వస్తువులు ప్రతికూల శక్తిని దూరం చేసి శుభాన్ని కలిగస్తాయి. తొమ్మిదవ సంకేతం యజ్ఞోపవీతం లేదా దారం యొక్క రహస్యం. ఇంటి మూలలో ముడివేసిన దారం లేదా యజ్ఞోపవీతం కనిపిస్తే అది రాక్షస శక్తుల నుండి రక్షణకు సూచన. మన పెద్దలు చెప్పినట్లుగా ఇది దేవతలు మీ ఇంటిని కాపాడుతున్నారనడానికి ఒక రహస్య గుర్తు.
10వ సంకేతం దేవుని ప్రతిమలో అద్భుతమైన మార్పు. దేవుని విగ్రహం ముఖం అసాధారణంగా ప్రకాశవంతంగా కనిపిస్తుందా? లేదా సమర్పించిన పువ్వులు వాడిపోకుండా తాజాగా ఉన్నాయా? ఇది దేవుని చైతన్యవంతమైన సాక్షాత్కారం. భక్తితో చూస్తే విగ్రహం సజీవంగా మారి అనుగ్రహిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. 11వ సంకేతం అగ్ని దీపం యొక్క అద్భుతమైన నృత్యం. పూజ సమయంలో దీపపు జ్వాల నిలకడ లేకుండా కదులుతోందా? లేదా హోమగుండంలోని అగ్ని చుట్టూ తిరుగుతోందా? ఇది దేవతలు మీ ప్రార్థనలకు స్పందిస్తున్నారని అర్థం. శాస్త్రాల ప్రకారం జ్వాల యొక్క ఈ నృత్యం దైవిక సంతోషానికి సూచిక. 12వ సంకేతం సాక్షాత్తు గోమాత ఆశీర్వాదం. ఆవు మీ ఇంటికి వచ్చి పాలు ఇస్తే లేదా ఇంటి బయట గోమయపు పిడకలు కనిపిస్తే ఇది లక్ష్మీదేవి యొక్క వరదానం. హిందూ విశ్వాసం ప్రకారం గోవు సౌభాగ్యానికి, పవిత్రతకు ప్రతీక. ఆమె రాక సాక్షాత్తు దేవుడి రాకే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు లక్ష్మీ రావమ్మ అని కామెంట్ చేయండి. మా Katha Sala ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.